హాయ్ అండి, ఈరోజు నా స్టైల్లో క్యాబేజీ పెసరపప్పు ఫ్రై చూపించబోతున్నానండి. ముందుగా గిన్నె పెట్టుకొని నూనె పోసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిర్చి వరకు తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనం పచ్చికారంతోనే చేస్తున్నామండి, ఇందులో ఎండుకారం అనేది వేయం కాబట్టి మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి చూసి వేసుకోండి. నేనైతే ఒక 8 మిర్చి వరకు వేసుకున్నాను. ఇది కారం ఉండే మిర్చినే అండి. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నానండి. ఇది బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న క్యాబేజీ అనేది నేను చిన్నది ఒక 10 రూపాయల క్యాబేజీ తీసుకున్నానండి. అంతకంటే ఎక్కువ అయితే మేము తినలేమండి. ఇదే 2 పూటలకి సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ కూడా తినలేము. మేము ఇంతకు ముందు అయితే అసలు క్యాబేజీనే తినేవాళ్ళం కాదండి. కానీ ఈ స్టైల్లో చేసిన తర్వాత నుంచి రెగ్యులర్గా మేము క్యాబేజీ అనేది తింటున్నామండి. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. క్యాబేజీ స్మెల్ పడదు అని కూడా తినడం మానేస్తారండి పిల్లలు. ఒకసారి ఈ స్టైల్లో చేశారంటే అసలు స్మెల్ అనేది రాదండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇక్కడ పెసరపప్పు నేను ఒక గంట సేపు కడిగి నానబెట్టుకున్నానండి. ఒక పిడికెడంత తీసుకొని నానబెట్టుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక చిన్న టమాటా, ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ టేస్ట్ బ్యాలెన్స్ అవ్వాలంటే చిన్నది వేసుకోవాలండి. వేసుకుంటే బాగుంటుందండి. ఇందులో ఎలాంటి వాటర్ అనేది వేయరండి. క్యాబేజీలోంచి వచ్చే వాటర్తోనే ఇది మొత్తం ఫ్రై అనేది చేయాలండి. మూత పెట్టి కుక్ చేసుకుంటే ఇది మీడియం సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి, లేకుంటే కింద అడుగు పట్టేస్తుంది, కర్రీ మొత్తం నల్లగా అయిపోతుందండి. కొంచెం కూడా మంట ఎక్కువ అనేది పెట్టారంటే చూసుకోకుండా మొత్తం అడుగు పట్టేసి కర్రీ అనేది కలర్ చేంజ్ అయిపోతుందండి. కొంచెం చూసుకొని దగ్గరుండి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి. Thank you for watching అండి.